యాక్చువల్గా చెప్పాలంటే అండి, నైన్టీన్కి ట్వంటీ ఫోర్కి నేను సేమ్ కొండలు అప్పుడు ఎక్కాను. పన్నెండు కొండలు ఉంటాయి మన వెస్ట్లో. ఆల్మోస్ట్ పదమూడు వందల యాభై నాలుగు ఎంతో చిల్లర వీధులు ఉంటాయి. అప్పుడు ప్రతిదీ తిరిగాను, ఇప్పుడు ప్రతిదీ తిరిగాను. కానీ అప్పటికి ఇప్పటికి ఎంతో డిఫరెన్స్ ఉంది. డెవలప్మెంట్ అనేది మీకు ప్రతి డివిజన్లో ప్రతి వీధిలో కనపడుతుంది. రోడ్లు వేశారు, కొండ ప్రాంతంలో మెట్లు వేశారు. మీకు ఇప్పుడు పెద్దబాబు గారి డివిజన్లో, మేయర్ రాని రాయన భాగ్యలక్ష్మి గారి డివిజన్, అలాగే మన కృష్ణ గారి డివిజన్లో కూడా ఇవన్నీ కూడా కొండ ప్రాంతాలండి. ఇవన్నీ కూడా మెట్లు వేశారు. పైదాకా వాటర్ ట్యాంకులు పెట్టి ప్రతి ఇంటికి వాటర్ అందిస్తున్నారు, డ్రైనేజీలు పెట్టారు. అంటే ఇప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో అండి సుజనా చౌదరి గారు ఇలాంటి వాళ్ళు వచ్చి సింగపూర్ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అంటున్నారు. కానీ ఇక్కడ అసలు ఏం అలాంటి చేయడానికి స్పేసు లేదు, స్కోపు లేదు. ప్రజలు ఏం కోరుకుంటారంటే ఇక్కడ మాకు మౌలిక వసతులు అనేవి కావాలి, మాకు బేసిక్ అమ్యూనిటీస్ అనేవి కావాలి, వాటర్ కావాలి, డ్రైనేజ్ కావాలి, రోడ్లు బాగుండాలి, స్ట్రీట్ లైట్స్ ఉండాలి. వీటిలన్నిటి మీద కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రద్ధ పెట్టి మరీ పనిచేశారు. ప్రతి డివిజన్లో ఈరోజు ఇటువంటి మౌలిక సదుపాయాలు అనేవి ఉన్నాయి. మిగతా ఏదైతే గ్యాప్ ఫిల్లింగ్ ఉందో అది కూడా నెక్స్ట్ టర్మ్లో చేస్తాం తప్పకుండా. సో లాస్ట్ టైంకి ఇప్పటికి కూడా, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలామంది చాలా రకాలుగా కూడా చెప్పడం జరిగింది. అంటే కొంతమంది టీడీపీ సపోర్టర్స్ ఆబ్వియస్లీ మమ్మల్ని ఆదరిస్తారు, కానీ కొండ ప్రాంతాల్లో అందరూ కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. మాకు పనులు జరగలేదు అని చెప్పారు అప్పట్లో. అలాగే మాకు ఏమీ చేయలేదు అని చెప్పి చెప్పారు. టిడ్కో ఇల్లు గురించి తిట్టే తిట్టే వాళ్ళు ఉండేవారు. అలా కాకుండా ఇది చేయూత వస్తుంది, లేకపోతే అమ్మఒడి వస్తుంది, లేకపోతే పెన్షన్లు వస్తున్నాయి. ఈ రకంగా మాకు ఏదో ఒక రకంగా సహాయపడ్డారు. అలాగే మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, మాకు హెల్త్ కేర్ సెంటర్లు అవన్నీ తీర్చిదిద్దారు. ఈ రకంగా ఈరోజు పేద ప్రజలు ప్రత్యేకంగా, అలాగే మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా చాలా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ రావాలి, ఆయన కావాలి అన్నట్టు కోరుకుంటున్నారు. అలాగే మన డివిజన్లో జరిగిన అభివృద్ధి వల్ల కూడా ఇటువంటి పాలన అనేది ఉంటే ఇంకొక ఐదేళ్ళు తప్పకుండా మన విజయవాడ ప్రాంతం అనేది మంచిగా ముందుకెళ్తుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు, లాబీయిస్టు వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తారు, కానీ ఎప్పుడు కూడా వచ్చి వెళ్ళిపోయే రకమే వీళ్ళందరూ కూడా. ఎన్నికల తర్వాత ఎవరు కనపడరు, ఎన్నికల తర్వాత వాళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలియదు, వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలియదు, వాళ్ళ నంబర్లు ఏంటో కూడా తెలియకుండా ఉంటుంది. ఈరోజు మీరు చూసుకుంటే విజయవాడలో మొత్తం సిటీలో నా పర్సనల్ నంబర్ అందరి దగ్గర ఉంటుంది. Eight double one double one eight number ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. కోవిడ్ టైంలో మా కేశినేని భవన్ ద్వారా అందరికీ కూడా విజిటింగ్ కార్డ్ చేసి మరి నాది, మా శ్రవంది వీళ్ళందరికీ నంబర్ చేసి మరీ ఇచ్చాము. ఆ రకంగా ప్రజలకి మేము ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క సమస్య కూడా మేము పర్సనల్గా తీసుకుని చేశాం కాబట్టి ప్రజల ఆదరణ అనేది మాకు ఉంది. వాళ్ళ వైఎస్ఆర్సీపీని కానివ్వండి, కేశినేని నాని గారిని కానివ్వండి, ఆసిఫ్ గారిని కానివ్వండి, ఓన్ చేసుకుని మరి వాళ్ళని గెలిపించుకోవడం అనేది మా బాధ్యత. మా భవిష్యత్తు కోసం వాళ్ళు ఉంటేనే బాగుంటుంది, విజయవాడ బాగుంటుంది, విజయవాడ ముందుకెళ్తుందని ప్రతి ఒక్కళ్ళు ఫీల్ అవుతున్నారు. సో తప్పకుండా కేశినేని నాని గారు, ఆసిఫ్ గారు బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఎప్పుడు ఊహించిన విధంగా హ్యాట్రిక్ ఎంపీగా రికార్డ్ అనేది కేశినేని నాని గారు సృష్టిస్తారు.